గొప్పతనాన్ని మీరు గుర్తెరగాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ఇక్కడ వచ్చారు. తల్లిదండ్రులు కూడా ఏదో పాఠశాలకు పంపిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, వాళ్ళ పుస్తకాలు ఇస్తున్నాం, ఏమి తిండి పెడుతున్నాం అని చేతులు దులుపుకుంటే సరిపోదు. ఇక్కడ ఇద్దరూ కూడా సమన్వయంతో పనిచేయాలి. పాఠశాల ప్లస్ తల్లిదండ్రులు కలిస్తేనే విద్యార్థి యొక్క ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. అంతే తప్ప ఏదో వాళ్ళు మేము బడికి పో పంపిస్తున్నాంలే, వాళ్ళు చూసుకుంటారులే అంటే కుదరదు. మీ పిల్లలను మీరే చూసుకోవాలి. వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత మీరంతా కూడా గమనించాలి. అప్పుడే ఆ యొక్క పిల్లవానికి పరిపూర్ణమైనటువంటి ప్రగతి ఉంటుంది. ఈ విధంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, యాజమాన్యం ఇంతమంది కలిసి కృషి చేస్తే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. ఒక దేశం సుభిక్షంగా ఉండాలంటే మంచి పౌర నిర్మాణం జరగాలి. ఆ మంచి పౌర నిర్మాణం జరిగేది తరగతి స్థాయిలోనే, విద్యార్థిగా ఉన్నప్పుడే. విద్యార్థిలో మంచి బీజాలు, ఆ విద్యార్థుల యొక్క మనసుల్లో మంచి బీజాలు నాటినప్పుడు వాళ్ళు మంచి పౌరులుగా తయారవుతారు. మంచి పౌరులతో మంచి సమాజం, మంచి సమాజంతో మంచి దేశం. ఈ విధంగా ఒక దేశ నిర్మాణంలో ముఖ్యమైనటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ ముగ్గురు కూడా కీలకమైనటువంటి పాత్రలు పోషించవలసిందే.
పాత్ర.
తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉందో ఉపాధ్యాయులకు అంతే బాధ్యత ఉంది, ఉపాధ్యాయులకు ఎంత బాధ్యత ఉందో యాజమాన్యానికి అంతే బాధ్యత ఉంది. ఈ విధంగా సమిష్టి కృషితో, సమన్వయంతో పిల్లవాడిని సక్రమంగా తీర్చిదిద్దినప్పుడే అప్పుడు మనకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలల్లో సామాన్యమైనటువంటి స్థాయిలో పుట్టినటువంటి కుటుంబాలలో పుట్టినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మంచి మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళను గుర్తించి వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభను ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఈరోజు ఒక ఔషధంలాగా ఉత్సాహం వస్తుంది కాబట్టి దీనిని మీరు ఒక బాధ్యతగా భావించి ఇప్పుడు ఎవరెవరైతే అవార్డులు తీసుకుంటున్నారో ఆ విద్యార్థులందరూ కూడా మీరు ప్రయత్నం చేయాలి, కష్టపడాలి. ఒక సినీ కవి అన్నాడు, దేహం ఉంది, ప్రాణం ఉంది, నిద్ర ఉంది, సత్తు ఉంది, ఇంకా ఏం కావాలి మీకు? తల్లిదండ్రులు మిమ్మల్ని చూసుకుంటున్నారు, అలాగే పోషిస్తున్నారు.
బాబా.
మీరు చేయవలసిందల్లా కూడా కష్టపడి చదవటమే, ఉన్నత శిఖరాలను అధిరోహించడమే. తద్వారా మన తల్లిదండ్రులకు, మన యొక్క ఊరికి, పుట్టినటువంటి ప్రదేశానికి గొప్ప పేరు తేవడమే. కాబట్టి ఈనాడు మీరందరూ కూడా మంచి విజయాన్ని సాధించినారు కాబట్టి మీకు మీ యొక్క తల్లిదండ్రులకు శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కమిటీ సభ్యులైనటువంటి రత్నం గారికి, గురుమూర్తి గారికి, కుప్పం సుబ్బారావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు ఇంకా వీళ్ళు భవిష్యత్తులో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.